Hi friends, welcome to my channel VarahiPPR world. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో సింపుల్గా మనము ఇంట్లో చేగోడలు చేసుకుంటాం కదా, అవి ఎలా చేసుకోవాలో చూపించాలనుకుంటున్నాను. సో ప్లీజ్ ఫుల్ వీడియో మొత్తం చూడండి. ముందుగా నేను ఇక్కడ ఈ చిట్టాగ కొలతతోని 8 చిట్టాగల పిండిని తీసుకున్నాను, బియ్య పిండిని. సో మనం ఎంత చేసుకోవాలి అని అనుకుంటే అంత బియ్య పిండిని తీసుకోవాలి. సో శుభ్రంగా ఉన్న పిండిని తీసుకున్న తర్వాత ఇక్కడ వాటర్ కొలత చెప్తాను చూడండి. కరెక్ట్గా 3 పిండి తీసుకుంటే 2 వాటర్ పోసుకుంటే సరిపోతుందండి. అంటే 3 గిన్నెల పిండికి 2 గిన్నెల వాటర్ అయితే సరిపోతుంది. సో ఇక్కడ నేను 8 చిట్టాగలు తీసుకున్నాను కాబట్టి పిండిని 4.5 చిట్టాగల వాటర్ పోసేసుకొని స్టవ్ పైన పెట్టేసుకొని ఆ వాటర్ని కాస్త మరిగించుకోవాలి. సో వాటర్ వేసేసుకున్న తర్వాత మనం దొడ్డు ఉప్పును వేసుకోవాలండి. సన్నం సాల్ట్ అయినా వేసుకోవచ్చు, మన ఇష్టం, ఏ సాల్ట్ అయినా పర్లేదు, సరిపడా చూసి వేసుకోవాలి. సాల్ట్ వేసేసుకున్న తర్వాత మనం ఇందులోకి నువ్వులు మరియు అదేవిధంగా వామును కూడా వేసుకోవాలి. చేగోడలకి నువ్వు వాము చాలా బాగుంటుంది. మరియు అదేవిధంగా కారం కూడా వేసుకోవాలి. ఇక్కడ మాది కొంచెం ఎక్కువ కారం ఉంటుందని నేను కొంచెం తక్కువ కారం వేసుకున్నాము. సో మీరు కారం ఉప్పు అనేది మీ టేస్ట్కి సరిపడా చూసి వేసుకోండి. తర్వాత ఒక గుప్పెడంత వాముని వేసుకోవాలి. చేగోడలలో చాలా బాగుంటుంది వాము టేస్ట్ అనేది. సో ఖచ్చితంగా స్కిప్ చేయకుండా వాముని వేసుకోవాలి. అదేవిధంగా 2 గుప్పెళ్ళతోని నువ్వులను వేసుకోవాలి. నువ్వులు కాస్త ఎక్కువే ఉండాలండి, సో చాలా బాగుంటుంది. సో ఒక గుప్పెడు వాము వేసుకుంటే 2 గుప్పెళ్ళు నువ్వులు వేసుకుంటే సరిపోతుంది. తెల్ల నువ్వులు వేసుకోవాలి. ఇదంతా మరిగించుకోవాలి. చూడండి ఇక్కడ చాలా బాగా మరిగిపోతుంది. సో ఇలా మరుగుతూ ఉన్నప్పుడు మనము కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవచ్చు. లేదు అంటే ఓన్లీ వెల్లుల్లి రెబ్బల్ని దంచి దాంట్లో కొంచెం పసుపు వేసి దంచి లేదా మిక్సీ చేసిన తర్వాత దాన్ని ఇందులో కలపాలి. కొంచెం కలిపితే సరిపోతుంది, ఒక 2 టీ స్పూన్లంతా. సో వెల్లుల్లి రెబ్బల్ని మేము ఈ విధంగా దంచి దానికి పసుపు కలిపి కొంచెం ఇలా ఇందులో వేసి పచ్చివాసన పోయేంత వరకు కాసేపు మరిగించుకోవాలి. కాస్త మరిగిన తర్వాత ఇలా వాటర్ ఉడుకుతున్నప్పుడు కొంచెం కొంచెంగా పిండిని ముందుగా మనం కొలిచి తీసుకున్న పిండిని నెమ్మది నెమ్మదిగా వేస్తూ కొంచెం లైట్గా ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. పిండి వేస్తున్నంతసేపు కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి, లేదంటే ఎక్కువ ముద్దలు ముద్దలుగా కట్టేసి మళ్ళీ తర్వాత మనకు దాన్ని మెత్తగా చేసేటప్పుడు ఇబ్బందిగా అవుతుంది. కాబట్టి ఇలా మొత్తం వాటర్ మొత్తం పిండికి అబ్జర్వ్ అయ్యేంత వరకు పిండిని ఇలా కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉన్న తర్వాత బయట మనం పిండిని పిసుక్కునేటప్పుడు కొంచెం ఎక్స్టర్నల్గా కూడా వాటర్ యాడ్ చేసుకుంటూ పిసుకొచ్చు, ప్రాబ్లం ఏం అవ్వదు. సో ఈ విధంగా ఆ పిండిని ముద్దగా చేసుకోవాలి. సో ఈ విధంగా ముద్దగా చేసేసుకున్న తర్వాత వీటిని మనం చేగోడలు ఏ విధంగా అయితే ఏ ఆకారంలో చేసుకుంటామో ఆ ఆకారంలో చేసుకుంటే సరిపోతుంది. మీ దగ్గర మిషన్ ఉంటే మిషన్కి చేగోడల బిల్లను పెట్టి దాంతో వేసుకున్నా సరిపోతుంది. లేదా మురుకులు వేసే పావు ఉంటుంది కదా, దాంతో వేసినా సరిపోతుంది. లేదు మిషన్ లేదు, మురుకులు వేసే పావు లేదు అని అంటే చేతి పైననే చేసుకోవాలి. కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ చేత్తోనే చేసుకోవాల్సి వస్తుంది. కానీ చేత్తో చేస్తే చాలా ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ఇలా మురుకుల పావులో ఇలాంటి షేప్ అంటే చేగోడలు ఉండే అట్లాంటి షేప్ ఉన్న ప్లేట్ ఉంటే అందులో పిండి పెట్టేసుకొని చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. తొందర తొందరగా ఒకరు వేస్తున్న కొద్దీ ఇంకా ఒకరు అతికిచ్చేస్తే సరిపోతుంది. సో ఇక్కడ చూడండి, మేము మురుకుల పావు పైన వేసి ఈ విధంగా ఒకరు వేస్తుంటే ఒకరు అతికిచ్చేస్తే చాలా ఈజీగా ఎన్నైనా చేసేసుకోవచ్చు త్వరగా త్వరగా. సో ఇలా అన్నిటినీ చేసేసుకున్న తర్వాత కొన్ని ఇలా ఎక్కువ చేసేసిన తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ వేడి చేసేసుకొని ఆయిల్లో వీటిని అన్నిటినీ ఇలా 3 3 4 4 ఒకటేసారి కలుపుతూ వేసేసుకొని వేయించుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే చేగోడలు రెడీ అయిపోయినట్టే. సో నేను చూపించిన ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే please like, share and subscribe to my channel. కొలత మట్టుకు అస్సలు మర్చిపోకండి. 3 పిండి వేసుకుంటే 2 నీళ్లు వేసుకోవాలి. అలా కరెక్ట్గా కొలతగా తీసుకుంటే కరెక్ట్గా వస్తుందండి. Thank you so much for watching my video.